మాది ఎస్కోట మండలం, నే గోపాలపల్లి గ్రామ సర్పంచ్ని. నా పేరు ఆడారు మహేశ్వరరావు. నేను తొమ్మిదో నెలలో మా గ్రామంలో తప్పుడుగా తీసుకుంటున్న ఒంటరి మహిళ పెన్షన్పై గ్రీవెన్స్కి రావడం జరిగింది. కలెక్టర్ గారు దాన్ని ఎంపీడీఓ గారికి, ఎస్కోట మండలం ఎంపీడీఓ గారికి పెట్టడం జరిగింది. ఎస్కోట ఎంపీడీఓ గారు శాస్త్రస్థాయిలో దర్యాప్తు చేయగా ఆవిడ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ కానీ, జీవో నెంబర్ రెండు వేల ఇరవై రెండులో కోర్టు మ్యారీడ్ ఉమెన్ సింగిల్ ఉమెన్గా పరిగణించాలంటే కోర్టు విడాకులు ఉండాలని ఉన్నది. ఆ కాగిత విడాకులు కానీ లేకపో లేవు. దానిపై ఎంపీడీఓ గారు తిరిగి నన్ను ఎంపీడీఓ ఆఫీస్ పిలిచి, మీరు ఇచ్చిన గ్రీవెన్స్ను మేము క్షేత్రస్థాయిలో దర్యాప్తు చేయగా ఆవిడ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ లేదు, కోర్టు విడాకులు కూడా లేవు. అందువల్ల మేము ఆవిడకి థర్టీ డేస్ టైం ఇస్తున్నాము. థర్టీ డేస్లోగా ఆవిడ ఈ కాగితాలు కానీ జమ చేయకపోతే మేము ఈ పెన్షన్ నిలిపివేస్తాము, తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. థర్టీ డేస్ టైం అయిన తర్వాత నేను ఎంపీడీఓ గారిని కలిస్తే ఎంపీడీఓ గారు ఇప్పుడు మళ్ళీ మాట మార్చి క్షేత్రస్థాయిలో జరిగిన దర్యాప్తు నేను పరిగణలోకి తీసుకోను, మీకు నచ్చింది మీరు చేసుకోండి, నేను కేవలం రైస్ కార్డు ఒకటే చూస్తానని మాట మార్చి మళ్ళీ ఈ తప్పుడు పెన్షన్కి ప్రోత్సహిస్తున్నారు. దయచేసి ఒక గవర్నమెంట్ అధికారి ఇలాంటి తప్పుడు పెన్షన్స్కి, ఇలాంటి తప్పుడు పనులకి ప్రోత్సహించడం తగు కా కాదు. కాబట్టి ఈపై మళ్ళీ నేను కలెక్టర్ గారికి ఈరోజు గ్రీవెన్స్కి రావడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారు దీని మీద తగు మళ్ళీ విచారణ జరిపించి సరైన చర్య తీసుకుంటారని, గవర్నమెంట్ ఆర్థిక వ్యవస్థను కాపాడవలసిందిగా గవర్నమెంట్ అధికారులు కోరడం జరుగుతుంది.